హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు చక్కటి breakfast recipe గోధుమ రవ్వతో చాలా సింపుల్గా మరింత రుచిగా ఉండే ఈ గోధుమ రవ్వతో బన్ దోశని ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఎప్పుడు చేసేలా కాకుండా గోధుమ రవ్వతో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ బన్ దోశ రుచి అయితే చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ రెసిపీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బన్ దోశ కోసం ముందుగా ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోండి. గోధుమ రవ్వ ఇలా కొద్దిగా లావుగా ఉంటే బాగుంటుంది. ఇలా ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకొని ఈ రవ్వ మొత్తం కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా రవ్వ అంతా వేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కమ్మని పెరుగు వేసుకోండి. ఇలా ఒక కప్పు పెరుగు వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం రవ్వ రవ్వగానే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి బందోసలు అనేవి కొద్దిగా అక్కడక్కడ రవ్వ తగులుతూ తినడానికి బాగుంటాయండి. ఇప్పుడు ఈ రవ్వ బ్యాటర్ని అంతా కూడా కలపడానికి వీలుగా ఉండేలాగా ఒక వెడల్పాటి గిన్నెలో మొత్తం కూడా ఇలా వేసేసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి చేసుకొని ఒక టేబుల్ స్పూను పోపు దినుసులు, ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా క్యాబేజీ తరుగు, అలాగే ఒక క్యారెట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చిన్న మంట మీదనే ఎక్కువగా ఫ్రై అవ్వకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు తరుగు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకొని ఇదంతా కూడా చిన్న ఫ్లేమ్ పెట్టేసి మిక్స్ చేసుకోవాలి. మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ పిండి బ్యాటర్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు పట్టింది. అలాగే ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మనకి పిండి బ్యాటర్ అనేది మరీ గట్టిగా ఉండకుండా మనకి బందోస వేయడానికి కొంచెం జారుగా ఉండేలాగా వాటర్ చూసి వేసుకోవాలి. ఇలా వాటర్ వేసి పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అంతా కూడా చక్కగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఈ పిండిని నాననివ్వాలి. ఈ రవ్వ బ్యాటర్ నానేలోపు ఇందులో కావాల్సిన కమ్మటి పచ్చి కొబ్బరి పుట్నాల పప్పుతో చట్నీ చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తుంచి వేసుకోండి. అప్పుడే చిట్లకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండు, ఒక టేబుల్ స్పూను పోపు దినుసులు కూడా వేసుకొని మీడియం మంట మీదనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ బాగా వేయించాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది.
ఇలా చక్కగా వేగిన తర్వాత కొద్దిగా చల్లారపెట్టి డైరెక్ట్గా ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, చట్నీ బాగుంటుంది. అలాగే సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు ఒక చిన్న కప్పు వరకు వేసుకోండి. అలాగే ఇందులోకి పుట్నాల పప్పుని ఒక చిన్న కప్పు వేసుకొని టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన చట్నీని ఒక బౌల్లోకి వేసేసుకొని తాలింపు యాడ్ చేసుకున్నామంటే ఎంతో కమ్మగా ఉండే పచ్చి కొబ్బరి పుట్నాల పప్పుతో చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బందోసలు ప్రిపేర్ చేసుకుందాం. పిండి చూసారా, చక్కగా చట్నీ రెడీ అయ్యేలోపు చక్కగా రవ్వ కూడా నానిందండి. కొద్దిగా చిక్కగా ఉంది కదా, మరి కొద్దిగా వాటర్ వేసి పిండిని గరుటు జారుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇలా వేయంగానే జారిపోతుంది కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఈ పిండిని ఇలా గరిటెతో కొద్దిగా వేసేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకి బందోసాలు చక్కగా వస్తాయి. ఇలా వేసిన తర్వాత పైన ఇలా మూత పెట్టి కవర్ చేసి కుక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి ఇలా మూత పెట్టి కుక్ చేయడం వల్ల మనకి లోపల కూడా చక్కగా ఉడికిపోతుందండి రవ్వ అనేది. ఇలా ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపు టర్న్ చేసి కుక్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు వేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, మనకి ఇదే సరిపోతుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే చక్కగా ఉడికిపోతుంది. చూడండి, రెండో వైపు కూడా చక్కగా మంచి కలర్ వచ్చింది కదా, చాలా చక్కగా వచ్చిందండి బందోస. ఈ మాత్రం ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి పెట్టేసి ఇదే విధంగా మరొకటి వేసి చూపిస్తున్నా చూడండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక గరిటె వరకు పిండి తీసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం మంట మీదనే చక్కగా కుక్ చేసుకోవాలి. ఈ బందోస ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసి ఇలా చక్కటి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే చక్కటి గోధుమ రవ్వ బందోస రెడీ. చూడండి, బందోసలు మనకి చక్కటి కలర్తో మంచి రౌండ్ షేప్లో బన్లాగా వచ్చాయి కదా, చాలా రుచిగా ఉంటాయండి. వీటి కాంబినేషన్ వచ్చేసి పల్లి కొబ్బరి చట్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇందులో వెజిటబుల్స్ కొన్ని యాడ్ చేసాం కాబట్టి ఈ రవ్వ బందోస రుచి చాలా బాగుంటుందండి. పైన కొద్దిగా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, రవ్వ రవ్వగా అద్భుతంగా ఉంటుంది. మరి చక్కటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you.